సౌభాగ్యదాయిని అట్లతద్ది. అట్లతద్ది ముఖ్యంగా స్త్రీలు జరుపుకునే పండుగ. తదియనే తద్దే అంటారు. ఉండ్రాల తద్దే, అట్ల తద్దే అనేవి అలా వచ్చినవే. ఆశ్వయుజ బహుళ తదియ నాడు దీనిని జరుపుకుంటారు. దీనినే ఉయ్యాల పండగ అని, గోరింటాకు పండగ అని అంటారు. ఉండ్రాళ్ళ తద్ది మాదిరే ఈ పండుగకు ముందు రోజు కన్నెపిల్లలు, ముత్తైదులు గోరింటాకును అందంగా అలంకరించుకోవడమే కాదు, మరునాడు వేకువజామున లేచి తలస్నానం చేసి పూజా మందిరంలో పీఠమునకు పసుపు కుంకుమతో అలంకరించి దానిపై బియ్యం పోసి చదునుగా చేస్తారు. దానిపై తమలపాకు ఉంచి పసుపుతో చేసిన గౌరమ్మ గౌరీదేవిని పూజిస్తారు. గంధం, పసుపు, పువ్వులతో పూజిస్తారు. ఆ తర్వాత దేవికి అట్లు, ఇతర పదార్థాలు నైవేద్యంగా పెడతారు. అనంతరం శక్తి కొద్దీ ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదులకు వాయినాలు ఇవ్వడం ఆనవాయితీ. ఇలా చేసినందువల్ల గౌరీదేవి అనుగ్రహంతో సుఖాలు, సౌభాగ్యం కలకాలం నిండడంతో పాటు పుణ్యం వస్తుందని చెబుతారు. ఇది అట్లతద్ది జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం. అట్లతద్ది నాడు తెల్లవారుజామున పిల్లలు అన్నం, గోంగూర పచ్చడి, పెరుగుతో కడుపు నిండా తింటారు. అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లో అంటూ పాడుతూ ఇరుగు పొరుగు స్నేహితులందరితో కలిసి ఆటపాటలు ఆడతారు. ఉయ్యాలలు కూడా ఊగుతారు. ఇందులో పెద్దలు కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. పెద్దలు మాత్రమే కాదు, పగలంతా ఉపవసించి రాత్రి చంద్రోదయమైన తర్వాత మళ్ళీ పూజ చేసి అట్లను గౌరీదేవికి నివేదించి ఆరగిస్తారు, పూజలు చేసుకుంటారు. అందరూ హాయిగా ఆడుతూ పాడుతూ గడుపుతారు. ఇది అట్లతద్ది యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పండుగలో అమ్మవారికి అట్లను నైవేద్యంగా పెట్టడంలో ఒక అంతరార్థం దాగి ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రియం. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోషం పోయి పరిహారం, సంసారంలో సుఖంలో ఎటువంటి అడ్డంకులు రానివ్వరని ఒక పెద్ద నమ్మకం ఉంది.